తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో ఉద్రిక్తత నెలకొంది. మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. అనపర్తికి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి వెళ్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో నల్లమిల్లి రోడ్డుపై బైఠాయించిన నిరసన తెలిపారు. నిరసన చేస్తున్న నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసి రాజమండ్రి తరలించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి అంజుబాబు అందిస్తారు. అంజిబాబు, చెప్పండి.
Good afternoon Yamini. ఉదయం నుంచి కూడా తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో హైడ్రామా నడిచిందని చెప్పాలి. ఓ విధంగా చూసుకుంటే కనుక ఓ పక్కనే పోలీసులు రంగంలోకి దిగడం, మరో పక్కనే ఈ మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తాను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రస్తుత ఎమ్మెల్యే ఇంటికెళ్లి వారు చేసిన అవినీతిని లెక్కలతో సహా నిరూపిస్తానని చెప్పడం, దాంతో ఇంట్లో తలుపులు పగలగొట్టుకుని మరీ బయటకు వచ్చిన తర్వాత పోలీసులు అడ్డుకోవడంతో రోడ్డుపై బైఠాయించడం జరిగింది. సుమారు రెండు గంటల పాటు రోడ్డుపై బైఠాయించిన తర్వాత పోలీసులు ఎంత చెప్పినప్పటికీ కూడా రామకృష్ణారెడ్డి కానీ ఆయన కార్యకర్తలు కానీ పెడచెవిన పెట్టడం, వాళ్ళతో వాగ్వాదానికి దిగడంతో ఆఖరికి ఆయన అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ముందుగా రాజమండ్రి తరలిస్తారని చెప్పి అనుకున్నారు. కానీ ప్రస్తుతం ఆయన్ని కొవ్వూరు పోలీస్ స్టేషన్ కి తరలిస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే కనుక ఓ పక్కనే అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యే నువ్వు దమ్ముంటే వచ్చి నిరూపించు, నువ్వు రాకపోతే నా ఆరోపణలు రుజువు కానట్లే అని చెప్పి ఆయన సవాల్ విసరడం, ఈయనేమో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నా దగ్గర లెక్కలతో సహా ఉన్నాయి, అవన్నీ కూడా నేను మీకు వివరించి ఇంటికి వచ్చి చెప్తానని చెప్పి చెప్పడం, ఈ యొక్క ఉద్రిక్త పరిస్థితి అయితే ప్రస్తుతం రామకృష్ణారెడ్డి అరెస్ట్ తర్వాత కొద్దిగా చల్లారిందని చెప్పవచ్చు యామిని.
Right, thank you.